ప్రతి మనిషి జీవితంలో ఒక కనిపించని శత్రువు ఉంటుంది. అదే ఆందోళన. మనం ఏం చేయకపోయినా, ఏం చేసినా మన మనసులో ఎక్కడో ఒక మూలలో బాధ, భయం, అనిశ్చితి పుట్టుకుంటూనే ఉంటాయి. ఇదే సమస్యను ప్రపంచవ్యాప్తంగా ఉన్న కొన్ని కోట్ల మంది ఎదుర్కొంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో మనిషికి దారి చూపడానికి రాయబడినది ఆందోళన చెందకు, ఆనందంగా జీవించు అనే ప్రసిద్ధ పుస్తకం. ఈ పుస్తకం మనకు ఆందోళన అంటే ఏమిటి, అది ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా తగ్గించాలి, మనసును ఎలా ప్రశాంతంగా ఉంచుకోవాలి అనే విషయాలను అద్భుత కథలు, నిజ జీవిత ఉదాహరణలతో వివరంగా చెప్తుంది. ఈ పుస్తకం యొక్క మొదటి గొప్ప సూత్రాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. డే టైట్ కంపార్ట్మెంట్స్ అంటారు. అంటే ప్రతిరోజును వేరే కంపార్ట్మెంట్స్లా విడిగా చూసుకోవడం. మనలో చాలామంది నేటిని వదిలి నిన్నటి తప్పులను గురించి ఆలోచిస్తూ ఉంటారు. రేపు ఏం జరుగుతుందోనని భయపడుతూ ఉంటారు. కానీ పుస్తక రచయిత డేల్ కార్నగీ చెప్పినది ఏంటంటే, నిన్నటి తప్పులను మళ్ళీ మార్చలేం, రేపటి సమస్యలు ఇంకా రాలేదు, కాబట్టి నేటిని మాత్రమే జీవించండి. ఇది మన ఆందోళనను దాదాపు 50% వరకు తగ్గిస్తుంది. ఇక రెండవ ముఖ్యమైనటువంటి పాఠం, ఇది 90% వరకు మన స్ట్రెస్ను తగ్గిస్తుందని చెప్పవచ్చు. వరస్ట్ కేస్ సినారియోని యాక్సెప్ట్ చేయండి, తర్వాత అది ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా మనం ఒక సమస్యలో చిక్కుకున్నప్పుడు ముందుగా మనం మనల్ని మనం అడగాలి, ఈ సమస్యలో అత్యంత చెడ్డ పరిస్థితి ఏంటి అంటే అత్యంత దుర్భర పరిస్థితి మనకేమొస్తుంది ఈ సమస్య వలన. ఆ చెడ్డ పరిస్థితిని మనలో మనసులో అంగీకరిస్తే భయం తగ్గిపోతుంది. తర్వాత ఆ పరిస్థితి జరగకుండా ఉండటానికి మనం పనిచేస్తాం. దీంతో మనసు తేలికవుతుంది, ఆందోళన తగ్గుతుంది. అంటే దీని యొక్క ఉదాహరణతో మనం చెప్పవచ్చు. అంటే ఇందులో మనం ఏదైతే ఒక సమస్యలో ఉండడం వలన దాని నుంచి ఎలా బయటపడాలని భయపడుతూ ఉంటాం. కానీ ఒక సమస్య అనేది వచ్చినప్పుడు ఆ సమస్య వలన అత్యంత దరిద్రమైనటువంటి పరిస్థితి ఏమొస్తుంది, ఆ సమస్య అనేది మనకు అటాక్ అయ్యింది, దాని ద్వారా అత్యంత నష్టం అనేది మనకి ఏం జరుగుతుంది అనేది ఆలోచించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఏమైనా ఒక ఇష్యూ జరిగినప్పుడు కోర్టు కేసులు లేదంటే జైలు పాలవడము. సరే, జైలు పాలు కానీ కోర్టు కేసులు కానీ అయినాయనే ఆలోచించండి. దాంతో అయిపోయాక కూడా ఇంకా దాని గురించి ఆలోచించేది ఏముంటుంది? అత్యంత తీవ్రమైన నష్టాన్ని అంగీకరించండి. ఆ అంగీకరిస్తే మనసు ప్రశాంతత వస్తుంది. ఆ తర్వాత ఆ పరిస్థితిని జరగకుండా ఉండటానికి మనం మన పని చేస్తాం. దీంతో మనసు తేలిక అవుతుంది, ఆందోళన తగ్గుతుంది. ఇంకా పుస్తక సూచించిన శాస్త్రీయ పద్ధతి ప్రకారం ఇంకా ఇలా ఉంటుంది. సమస్యను స్పష్టంగా రాయండి. సమస్యకు కారణం ఏమిటో గుర్తించండి. అందుబాటులో ఉన్న అన్ని పరిష్కారాలను రాసుకోండి. ఉత్తమ పరిష్కారాన్ని నిర్ణయించి వెంటనే అమలు చేయండి. ఈ 4 సూత్రాలను పాటిస్తే ఏ సమస్య అయినా నియంత్రణలోకి తీసుకురాగలం. మనలో చాలామంది ఇలా ఆలోచిస్తూ బాధపడతారు.
ఇతరులు నన్ను ఏమనుకుంటారు? కానీ నిజం ఏమిటంటే ఇతరులందరికీ వారి వారి సమస్యలే ఎక్కువ. మీ గురించి ఆందోళన చెందడానికి వారికి టైం ఉండదు. అందువల్ల మనం మన జీవితాన్ని మనమే నడిపించుకోవాలి. మన ఆందోళనల్లో దాదాపు 90% పూర్తిగా ఊహల్లోనే ఉంటాయి. చాలా సందర్భాల్లో అవి ఎప్పుడూ జరగవు. అందుకే మన మనసు సృష్టించే కల్పిత భయాలను నమ్మి మనసును ఎందుకు బాధ పెట్టుకోవాలి? పుస్తకంలోని మరో అద్భుతమైన పాఠం చూస్తే, పని లేకపోతే మనసు చెడ్డ ఆలోచనల్లోకి వెళ్ళిపోతుంది. పనిలో పూర్తిగా మునిగితే మనసుకు ఆందోళనకు టైం ఉండదు. మన మనసు ఎప్పుడూ నెగిటివ్ ఆలోచనలతో నిండిపోయి ఉంటే ఆందోళన అనేది సహజం. కానీ మన మనసును పాజిటివ్ దిశలో ట్రైన్ చేస్తే ఆత్మవిశ్వాసం, శాంతి, ఆనందం పెరుగుతాయి. మనలో మనం చెప్పుకోవాల్సింది, నాకు వచ్చిన సమస్యలు నాకు నేర్పడానికే వచ్చాయని. కార్నగీ చెబుతాడు ఇంకా, చిరునవ్వు ఒక చిన్న విషయం కానీ దాని శక్తి అపారం. చిరునవ్వు మన ముఖానికి మాత్రమే కాదు, మన మనసుకు శాంతిని ఇస్తుంది. మనిషిలో ఉన్న నెగిటివ్ భావాలను కరిగిస్తుంది. ప్రపంచంలో ఎవరు ఎలా ఉన్నా విమర్శలు తప్పవు. కార్నగీ చెబుతుంది ఏంటంటే, మీ మీద ఎవరైనా విమర్శిస్తే మీరు ఏదో విలువైన పని చేస్తున్నారనే అర్థం. విమర్శలను హృదయానికి పెట్టుకుని బాధపడిపోవడానికి బదులుగా వాటిని పాఠాలుగా మార్చుకుంటే మనం గొప్పవాళ్ళం అవుతాం. ఈ పుస్తకంలో మనకు మనసుకు రిలాక్స్ చేసే కొన్ని చిన్న చిన్న అలవాట్లను చెప్తారు. మీ రోజు ప్రారంభంలో 5 నిమిషాలు ధ్యానం చేయండి. చుట్టూ ఉన్నవారితో మంచి మాట్లాడండి. కోపాన్ని ఒక 15 సెకండ్లు ఆపి స్పందించండి. మనకు నష్టం చేసే వాళ్ళ గురించి, మనకు జరిగిన అపజయాల గురించి గుర్తు చేసుకుంటే ఆందోళన పెరుగుతుంది. కానీ మనం వాటిని మర్చిపోవడం నేర్చుకుంటే మన జీవితం తేలికవుతుంది. ప్రతిరోజు మనం ఉన్నదానితో సంతోషపడటం నేర్చుకుంటే ఆందోళన సహజంగా తగ్గిపోతుంది. మన దృష్టి ఏ దిశలో ఉంటే మన శక్తి కూడా అక్కడికే వెళ్తుంది. సమస్యలపై దృష్టి పెడితే ఆందోళన పెరుగుతుంది. కానీ పరిష్కారంపై దృష్టి పెడితే ధైర్యం పెరుగుతుంది. ఇతరులతో పోల్చుకోవడం ఆందోళనలకి మూల కారణం. ప్రతి మనిషి కథ వేరే, ప్రయాణం వేరే. మన ప్రయాణం మనదే, అది ప్రత్యేకమైనది. ఆందోళన ఎక్కువగా వచ్చేవారు తమను తాము తక్కువగా భావిస్తారు. కానీ ఈ పుస్తకం చెప్తున్న ప్రధాన విషయం, మీరు విలువైన వారు, మీరు ఎంతో ప్రత్యేకం. ఈ నమ్మకం వచ్చిందంటే ఆందోళన తగ్గిపోతుంది.